హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రాష్ట్రంలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారందరికీ 6000 పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ 6000 పెన్షన్ ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి ఇస్తున్నారనేది పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా ప్రారంభిస్తూ వస్తుంది. అయితే రాష్ట్రంలో అర్హులైన కవులు, కళాకారులకు 6000 చొప్పున పెన్షన్ అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ నిర్ణయంపై రాష్ట్ర సర్కారు దృష్టి పెట్టినట్లు సమాచారం. ఇక తెలంగాణ అంటేనే కవులు, కళాకారులకు పుట్టినిల్లు. ఉద్యమ సమయంలో ఎంతోమంది కవులు, కళాకారులు తెలంగాణ సంస్కృతిని తమ ఆటపాటలతో ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఈ క్రమంలో ఇలాంటి కళాకారులను గుర్తించి ఆర్థికంగా ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఇదే విషయంపై రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కీలక విషయాలు వెల్లడించారు. తెలంగాణలోనే కవులు, కళాకారులను ఆదుకునేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఇక తెలంగాణ ఉద్యమంలో తమ ఆటపాటలతో రాష్ట్ర సంస్కృతిని, సాంప్రదాయాలను భావితరాలకు చాటి చెప్పిన కవులు, కళాకారులకు త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పనున్నట్లు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. వారి సంక్షేమానికి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి హామీ ఇచ్చారు. రాష్ట్రంలో అర్హులైన వృద్ధ కళాకారులకు పెన్షన్లు ఇచ్చి ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుందన్నారు. తమకు పెన్షన్తో పాటు ఆరోగ్య బీమా సదుపాయం, ప్రత్యేక హెల్త్ కార్డులు, గుర్తింపు కార్డులు జారీ చేయాలని కళాకారులు తాజాగా మంత్రి జూపల్లి కృష్ణారావును కలిసి విజ్ఞప్తి చేయడంతో ఆయన ఈ విషయంపై పాజిటివ్గా స్పందించారు. ఈ మేరకు అర్హులైన వృద్ధ కళాకారులందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని తెలిపారు. ఇక ఇదే విషయంపై ముఖ్యమంత్రితో సమగ్రంగా చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని మంత్రి జూపల్లి స్పష్టం చేశారు. కళారంగానికి, కార్మికులకు తమ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రాధాన్యతను ఇస్తుందని తెలిపారు. ఇక గతంలోనూ మంత్రి జూపల్లి ఇదే విషయంపై ప్రస్తావిస్తూ తెలంగాణ సాధన ఉద్యమంలో కవులు, కళాకారుల పాత్ర మరువలేనిదని అన్నారు. అర్హులైన కళాకారులందరికీ కూడా 6000 చొప్పున పెన్షన్ ఇచ్చే అంశాన్ని సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.